పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిదశ ఉద్యమం కారణం కా ప్రారంభం కావడానికి తక్షణ కారణాల్లో ముఖ్యమైనది చెప్పుకుంటే ఖమ్మం జిల్లాలో జరిగిన సంఘటనలు. ఆ పీరియడ్లో పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియా చైనా యుద్ధం రావడం, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరగడం, అరవై ఐదు అరవై ఆరులో కరువు రావడం వలన అప్పుడు జరుగుతున్న రన్నింగ్లో ఉన్న నాలుగో పంచవర్ష ప్రణాళికను అమలు చేయకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై తొమ్మిదిలో వార్షిక ప్రణాళికలను తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో అప్పుడు వార్షిక ప్రణాళికలు తీసుకురావడం వల్ల ఈ కరువు వీటన్నిటి వల్ల కూడా కేంద్రం నుండి అందే నిధుల్లో రాష్ట్రాలకు పది శాతం కోతను విధించింది. సో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కాంట్రాక్టు ఉద్యోగులను ఈ పది శాతం నిధులను తగ్గించుకోవడం కోసమని కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించడానికి సిద్ధపడింది. అది ఎక్కడంటే K T P S, Kothagudem thermal power station, అది ఖమ్మము. ఈ KTPS అనేది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించబడింది. ఇదంతా కూడా దీనికి కావలసిన పదమూడు వందల ఎకరాల భూమిని ఖమ్మం నుండే సేకరించిండ్రు. నీళ్ళేమో కిన్నెరసాని నుండి, బొగ్గేమో కొత్తగూడెం గనుల నుండి, పెట్టుబడి కూడా తెలంగాణ నుండే ఉంది. ఇందులో కాంట్రాక్టు ఉద్యోగుల్లో పద్నాలుగు వందల మంది ఉన్నారు. ఆ పద్నాలుగు వందల మందిలో కూడా పన్నెండు వందల మంది ఆంధ్ర వాళ్ళైతే కేవలం రెండు వందల మంది మాత్రమే తెలంగాణ నుండి తీసుకోబడింది. ఈ పది శాతం నిధులను తగ్గించుకోవడం కోసమని కాంట్రాక్టు ఉద్యోగుల తొలగింపులో నూట డెబ్బై ఐదు మంది తెలంగాణ ఉద్యోగులను, అంటే కేవలం రెండు వందల మంది ఉన్న వారిలో నూట డెబ్బై ఐదు మందిని తొలగించిండ్రు. ఇక దీనికి నిరసనగా ఈ నూట డెబ్బై ఐదు మంది ఆందోళన చేపట్టిండ్రు. ఇదే మనకి కారణమైపోయింది. సో దీన్ని వీళ్ళకు మద్దతుగా అన్నాబత్తుల రవీందర్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిది నాడు ఖమ్మం మున్సిపాలిటీ కేంద్రంలో ఆమరణ ఆమరణ నిరాహార దీక్షకి పూనుకున్నారు. సో అప్పటి నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం తక్షణ కారణమైతే అయింది.